My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు దక్షిణ కాశీగా గుర్తింపు పొందిన తెలంగాణ జగిత్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన ధర్మపురి పట్టణంలో గోదావరి నదిలో జరిగే గంగా హారతిని చూపించబోతున్నాం. దయచేసి పూర్తి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి.
శృతులు స్మరించలేను స్మృతులు గణ సేవిత జీవే మృగపతి రాశౌ గమితే.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆధ్వర్యంలో కార్తీక మాసంలో భాగంగా గంగా హారతి కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతున్నాయి. కార్తీక మాసంలో జరిగే ఈ గంగా హారతి కార్యక్రమాల్లో స్థానిక శారదా మహిళా మండలి సభ్యులు, వాసవి మహిళా మండలి సభ్యులు, తిరుమల సేవా గ్రూప్ కరీంనగర్ సభ్యులు, దేవస్థానం అర్చకులు, సిబ్బంది, భక్తులు వాళ్ళందరూ పాల్గొంటున్నారు. శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం నుండి మేళతాళాలతో, హరినామ సంకీర్తనలతో గోదావరి నది వరకు వచ్చి విశేష పూజలు చేస్తున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతున్న ఈ కార్తీక మాసం గంగాహారతి ఉత్సవాలలో ప్రతిరోజు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు. ముఖ్యంగా లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి సంకటాల శ్రీనివాస్, దేవస్థానం superintendent Kiran, senior assistant Aluvala Srinivas, అదేవిధంగా వేద పండితులు బొజ్జ రమేష్ శర్మ, పాలె ప్రవీణ్ కుమార్, ముఖ్య అర్చకులు నంబి శ్రీనివాసాచార్యులు, అభిషేకం పురోహితులు బుజ్జ సంతోష్ కుమార్, రాజగోపాల్, మాజీ ఉత్సవ కమిటీ సభ్యులు జక్కు దేవిందర్, అదేవిధంగా ఇతర అర్చకులు, సిబ్బంది, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ ఉత్సవాలను తిలకిస్తున్నారు.
భగవతే వాసుదేవాయ.
శ్రీ నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
శ్రీ నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
కార్తీక మాసం నేపథ్యంలో గంగాహారతి కార్యక్రమాలు మీకు నచ్చాయని అనుకుంటున్నాం.
శ్రీ నార
నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్స్ కూడా మీరు కామెంట్ బాక్స్లో చేయవచ్చు. మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.